ఆ.
ఆకలి అవుతుంది, భోజనం ఏమున్నావు?
ఆకలేస్తుందా?
అవు.
ఇగో కొద్దిసేపు అయితే టీ తాగరా, అన్నం అవుతుంది తిందు గాని.
నాకు టీలు గీలు బల్లే, ఆకలి అవుతుంది, ఉండేదని పెట్టు.
ఆకలేస్తుందా? అన్నం అవుతుందిరా, ఇంకా కూర ఏం చేయలేదు.
ఏం కూర చేద్దాం అనుకుంటున్నావు ఏంది?
ఏం కూరనా? చింతకాయ పచ్చడి ఉందిరా, బాగుంటది వేడన్నంలోకి.
ఇంకా మూడు పోయిన రోజు చింతకాయ పచ్చడి పచ్చడి, వాన పడుతుంది బయట, నాకు ముక్కలేందే దిగదు ముద్ద.
ముక్క కావాలా?
ఆ, నాకేం ఎందుకు ముక్క కావాలి నాకు?
ఒరే ముక్కలు ఏడుస్తాయిరా. నా దగ్గర డబ్బులు లేవు, బాబాయ్ కూడా ఇచ్చిపోలేదు.
నాకు సంబంధం, నాకు ముక్క కావాలి.
నీ జేబులో ఎంత ఉన్నాయి చూడు, తెచ్చుకుందాను. 50 రూపాయలు పావు కేజీ అయితే
ఆ బాబు జేబులో కానీ ఉంటే నేను ఎందుకు నిన్ను అట్లా బయటకు పోతాను?
తెచ్చుకుందాం రా ఒక పావు కేజీ మన ఇద్దరికి. బాబాయ్ వస్తాలకి వండేసుకొని తినేసి కంప్లీట్ చేసి.
పావు కేజీ తెస్తే నీకేమవుతుంది? నాకే సరిపోదు పావు కేజీ.
నీకే సరే సరే, నీ ఒక్కడి వరకే ఉందా? 50 రూపాయలు ఉన్నాయా?
లేవు.
లేవా? మరి లేవు ముక్కలు, చింతకాయ పచ్చడి వేసుకొస్తా, తాగు ఈ లోపు టీ తాగు.
నా బల్ల టీ నేను బాతల బయటికి.
ఆ బయటికి పోతావా?
ఆ, అంతే.
ఏంది ఎప్పుడు బయటే తింటావా? అంతేనా? నువ్వైతే రారా, బాబాయ్ వచ్చినాక చెప్తా నీ సంగతి.